హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం ర్యాండమ్గా అయితే వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో అయితే మీ అందరితో పాటు నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. వాతావరణం చూసారు కదండి, చల్లగా ఉందన్నమాట. మాకు ఒక త్రీ డేస్ వర్షం పడింది. దాని తర్వాత నుంచి వర్షం పడట్లేదు. నేనేమో రేపటి నుంచి హౌస్ క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ వాతావరణం ఏమో ఇలా ఉంది. తర్వాత అయితే ఇంకా నేను లోపలికి వచ్చేసి కొంచెం అయితే దేవుడి సాంగ్స్ అయితే పెట్టుకుంటానండి. నిద్ర లేచి కొంచెం మనకి పీస్ఫుల్గా అనిపించడానికి. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే కొంచెం ఎందుకో నైట్ నిద్ర లేకపోవడం వల్లనో ఎందుకో తెలీదు, అసలు నేను ఎందుకు పని చేయాలి, ఎందుకు ఇవన్నీ అని ఒక రకమైన నెగిటివ్ అనిపిస్తుంది అనమాట. వన్స్ ఈ దేవుడి సాంగ్స్ ఇవన్నీ పెట్టుకొని బయటికి వెళ్ళి కొంచెం అలా వాతావరణం చూసి ముగ్గు పెట్టిన తర్వాత ఎక్కడ లేని యాక్టివ్నెస్ వస్తుంది. ఈరోజు చాలా పనులు చేయాలి అని చెప్పి రీసెంట్గా అలా అనిపిస్తూ ఉంటుంది.
అది ఎందుకో అండి రీసెంట్గా.
దగ్గర దగ్గర ఒక one and half year two years నుంచి ఎందుకో సమస్యల వల్లనో స్ట్రెస్ వల్లనో తెలియదు, కానీ ఉదయం లేవగానే అండ్ ఒక్కొక్క టైంలో అసలు నేను ఎందుకు వర్క్ చేయాలి అనే ఒక డైలమాలో పడిపోతూ ఉంటానన్నమాట. అంటే ఒక లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం అంటారు చూడండి. ఇంతకుముందు నా యాక్టివ్నెస్, ఇంతకుముందు ఏదో చేసేసేయాలి అనే తపన కనిపించేది నాలో మీకు. బట్ ఎందుకో ప్రజెంట్ అది కనిపించట్లేదు. బట్ వన్స్ మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉంటాను. సో వర్షం పడినా ఏం పడినా కానీ ముగ్గు అయితే తప్పకుండా వేయాలి కదా. వర్షం అయితే పడట్లేదండి, క్లైమేట్ మాత్రమే కూల్గా అలా ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే నేను ఇంక ముగ్గు పెట్టేస్తున్నాను. అండ్ నా vlogs కనుక మీకు నచ్చినట్లయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం ఎర్లీగా లేచాను. టైం వచ్చేసి సిక్స్ అవుతుందండి. అండ్ ఈరోజు నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మా ఇంటికి కొంతమంది relatives అయితే రాబోతున్నారనమాట. సో వాళ్ళకి లంచ్ అది అరేంజ్ చేయాలి. అండ్ దాంతోపాటు ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే ఈరోజు సాటర్డే అండి. మంత్లో ఒక టైం వచ్చేసి మెయింటెనెన్స్ అని చెప్పేసి మాకు మార్నింగ్ టైంలో తీస్తారు. ఇంతకుముందు అంటే ప్రతి శనివారం తీసేవాళ్ళు. బట్ ఒక ఐదారు నెలల నుంచి ఏంటంటే శనివారం రోజు మాత్రమే తీస్తున్నారనమాట కరెంట్ అనేది. అంటే నెలకు ఒక్కసారి మాత్రమే తీస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు కరెంట్ తీసి మధ్యాహ్నం ఒకటిన్నర రెండుకైతే ఇస్తాము అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ఇప్పుడైనా బెటర్, నైట్ ఎలాగో మెసేజ్ వచ్చింది కాబట్టి సురేష్ గారు చూశారు. దానికి ముందైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కట్ చేసేసేవాళ్ళు. అండ్ అదే పనిగా ఈరోజు ఏంటంటే relatives కూడా వస్తామన్నారు. కాకపోతే చాలా రోజుల నుంచి వాళ్ళని ఇన్వైట్ చేశాను అనమాట, రాలేకపోయారు. అండ్ ఈ రోజే సడన్గా వస్తామని చెప్పి నైట్ చెప్పారనమాట. సో రాక రాక వస్తున్నప్పుడు మనం మళ్ళీ కరెంట్ లేదు ఇది అని చెప్పకూడదు కదా, సరే ఎలాగోలాగో మేనేజ్ చేద్దాము అని చెప్పేసి కొంచెం ఎర్లీగా టెన్షన్గా లేచాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, దాని తర్వాత నాకు ఎక్కువ పని ఉండదు. కరెంట్తో సంబంధం లేని పనులు కనుక అయితే ఇబ్బంది లేకుండా చేసేసుకోవచ్చు. అందుకని కొంచెం టెన్షన్ టెన్షన్గా అయితే నిద్ర లేచేసి ఫస్ట్ అయితే సింపుల్గా ముగ్గు పెట్టేసి తర్వాత లోపలికి వచ్చి లోపల పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఈరోజు ముగ్గు అయితే ఇలా సింపుల్గా పెట్టాను. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి నేనేమనుకున్నానంటే ఏదన్నా కొంచెం నార్మల్ డేస్లో వస్తారనుకున్నా. అంటే శనివారం అలాంటి టైంలో ఆల్మోస్ట్ ఎవరు ఎక్కువ నాన్ వెజ్ తినరు కదండి, నైంటీ పర్సెంట్ తినరు. సో ఇంక అందుకని సాటర్డే ఎలాగా అని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే ఇంక వాళ్ళకి కుదరదు, సాటర్డేనే వస్తాము అని చెప్పేసి అన్నారు. అండ్ వాళ్ళు కూడా నాన్ వెజ్ అసలు తినరంట. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా వెజ్ కర్రీసే చేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇంకా మిషన్స్ అయితే స్టార్ట్ చేసేసానండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మిషన్స్ ఒక్క నిమిషం ఆగినా కానీ ఇబ్బంది అవుతుంది. అందుకని నిద్ర లేచేసి ఇంకా మిషన్స్ స్టార్ట్ చేసేసాను, ఉన్న కొంతసేపు అయినా టైం వేస్ట్ అవ్వకుండా. దాని తర్వాత అయితే ఇంకా నేను మిగిలిన పనులు ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసేసుకొని బాక్స్లో పెట్టుకున్నా. కొంచెం అయితే సపరేట్గా తీసి పెట్టుకున్నానులేండి, ఇది ఎక్స్ట్రా ఉండే దీన్ని అయితే నేను పెట్టుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి పచ్చి బఠానీలు. సో వీటిని నాకు ఐడియా లేదండి, ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు ఇదే ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను. అంటే కొంతసేపు నానబెట్టి లేదంటే కొంచెంసేపు ఉడకబెట్టి చెయ్యాలి. కాకపోతే నేనేం చేశానంటే ఒక పది నిమిషాలు ముందు పచ్చిగానే ఉన్నాయి కదా, కొంతసేపు నానబెడితే సరిపోతుందిలే అని చెప్పేసి ఒక పది నిమిషాలు మాత్రమే నానబెట్టి చేశాను. అన్నీ బాగున్నాయి కానీ అవి కొంచెం మనకి ఉడికినట్లు అనిపించలేదన్నమాట. మిగిలిందంతా పర్ఫెక్ట్గానే చేశాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి టిఫిన్ చేసేద్దాము అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గ్రైండ్ చేసేసి దాని తర్వాత చట్నీ కూడా కరెంట్ కావాలి కదా, సో ఎనిమిది లోపు ఇదంతా నేను చేసేసేయాలి. అందుకని టకటకా చేసేస్తున్నాను అనమాట. చట్నీ లేదు అసలు ఇంట్లో, ఇంకా పొడి అవి కూడా ఏం లేవు. ఒకవేళ ఉండుంటే అడ్జస్ట్ అయిపోయేదాన్ని, పని ఎక్కువ ఉంది కాబట్టి. కాకపోతే ఇంకా చట్నీ లేదు అండ్ పొడి లేదు, ఏం లేదు, పచ్చళ్ళు కూడా ఏం లేవు. ఇంకా తప్పనిసరిగా నేనైతే చట్నీ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా నార్మల్గానే యథావిధిగా నేను ఎప్పుడు ఎలా అయితే చేస్తానో అలాగే చేశాను. కాకపోతే ఈరోజు వేరుశనగ పప్పులకి పొట్టు తీయలేదండి, ఇంకా టైం లేదు అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేసాను. ఒకవైపు అయితే టీ పెట్టాను అనమాట, టీ రెడీ అయిపోతున్నాయి. సో ఇంకా చట్నీ గ్రైండ్ చేశానంటే నాకు ఇంకా వీలైనంత వరకు కరెంటుతో పని లేదని అనుకుంటున్నా. కాకపోతే వాతావరణం ఏమో చల్లగా ఉంది కదండి, దాని తర్వాత నుంచి కూడా చాలా ఎక్కువ ఎండ వచ్చిందనమాట. ఉదయాన్నే అలా ఉండింది కానీ బీభత్సమైన ఎండ. అండ్ దాంతోపాటు ఏంటంటే కరెంట్ లేదు, ఫ్యాన్ వేసుకోవడానికి లేదు, అసలు దారుణంగా అనిపించింది ఆ రోజు సిచ్యువేషన్ అయితే. ఇంకా దోశలు కూడా వేసేసి హాట్ బాక్స్లో పెట్టేశానండి, పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట ఫస్ట్. అండ్ సురేష్ గారు కూడా తినేశారు. నేనైతే జావ చేసుకుంటున్నాను కదా రీసెంట్గా, నేనైతే జావనే తాగేస్తున్నా. ఇంకా చట్నీ కూడా తాలింపు వేసేసి, అంటే హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట కరెంటు పోతుంది అని చెప్పేసి. ఎందుకో బోనస్గా ఒక థర్టీ మినిట్స్ ఎక్స్ట్రా అయితే టైం ఇచ్చారండి, ఎనిమిది తీస్తారని చెప్పేసి మెసేజ్ వచ్చింది కదా, ఎనిమిదిన్నర వరకు కరెంట్ అయితే ఉంచారనమాట. అబ్బా హ్యాపీ అనిపించేసి ఇంకా నెక్స్ట్ అయితే చట్నీ కూడా చేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ ఇవన్నీ కూడా గ్యాస్ మీదనే వండుకోవాలి, అన్నీ చేయాలి వన్ బై వన్ అయితే. ఇంక ఫస్ట్ పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి నేను కూడా కొంచెం ఏదైనా తిన్నాను అనుకోండి, కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది కదా, దాని తర్వాత పనులు చేయడానికి కూడా ఎక్కువ ఓపిక వస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్స్ అయితే చేసి పెట్టేశాను.
ఇప్పుడే కరెంట్ అయితే వచ్చిందండి. ఈరోజు అయితే నేను చాలా వెరైటీస్ అయితే చేశాను. ఈరోజు మా ఇంటికి relatives వస్తున్నారనమాట. సో దానికోసం అని చెప్పేసి అందులోనూ ఈరోజు ఏయ్ ఈరోజు సాటర్డే అవ్వడం వల్ల నేనైతే వెజ్ నాన్ వెజ్ ఏం చేయకుండా వెజ్ వెరైటీస్ అయితే చేశాను. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. సో తప్పకుండా వ్లాగ్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మా రుత్విక్ బాబు హాయ్, లౌక్యశ్రీ హాయ్.
హాయ్. నేను.
కరెంట్ వచ్చేసి వన్ థర్టీకి వచ్చిందండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి తీశారు కదా, వన్కి ఇస్తానన్న కరెంట్ ఒక థర్టీ మినిట్స్ లేట్గా ఇచ్చారనమాట. బట్ ఈ లోపే మాకు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నీ చేసేసాను. కాకపోతే వీడియో ఆ చీకట్లో అసలు మన కిచెన్ గురించి మీకు తెలిసిందే కదా, చాలా చీకటిగా ఉంటుంది. అండ్ నాకు కూడా అంత ఓపిక లేదనమాట. ఇంకా ఆ చెమటకి నాకు అసలు వీడియో తీయాలి, వ్లాగ్ షూట్ చేయాలి అనే ఆలోచన కూడా లేదు. కాకపోతే కొంచెం వంటలు అవి షూట్ చేసుకుందాము అనేలాగా అనిపించి వ్లాగ్ అయితే మార్నింగ్ కొంచెం షూట్ చేశాను. అండ్ తర్వాత వంటలన్నీ అయిపోయిన తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత అరే ఇన్ని వెరైటీస్ చేశాను కదా, చేసినప్పుడు షూట్ చేస్తే బాగుంటుంది వ్లాగ్ అనేది, ఎప్పుడు రెగ్యులర్ లాగా కాకుండా. కొంతమంది అనుకుంటారు కదా, అనిత ఏం చేయదు, అనిత ఎవరికి పెట్టదు, ఏం చేయదు, ఎవరింటికి రారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. సో ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుందండి, అంతే. నేను కాకపోతే నా లైఫ్లో జరిగేది ఏంటి అంటే, మీకు క్లారిటీగా చెప్పాలి అంటే, ఒక విలేజ్ నుంచి తక్కువ అంచనాతో వచ్చిన ఒక అమ్మాయికి మెయిన్ లీడ్ రోల్ అనేది అత్తారింట్లో వచ్చినప్పుడు చాలామంది దాన్ని తీసుకోలేకపోయారు. అండ్ అందులోని యూట్యూబ్ అనేది స్టార్టింగ్ అండి, నాకు తెలిసినంత వరకు నెల్లూరులోనే ఛానల్స్ అనేవి లేవు. అండ్ అందులో కూడాని వ్లాగింగ్ అనేది చాలా డిఫరెంట్ ఫీల్డ్ అనమాట. అందరూ కూడా ఏంటి ఇంట్లో చేసేవి పెడుతుంది అనేలాగా ఒక ఫీలింగ్ వచ్చేసింది. అండ్ ఇది పుట్టిల్లు అయితే ఒకలాగా ఉండేది, అత్తారిల్లు కదండి. సో నలుగురు నాలుగు రాళ్ళు వేయడం అండ్ వాళ్ళది తప్పని నేను అన్నాండి. ఇప్పుడు నేనైనా మనమైనా ఉంటాం క్యాజువల్గా, ఆమె ఏందో చేస్తుంది కొత్తగా అని మాట్లాడుకుంటూ ఉంటాం కదా అమ్మలక్కలు ముచ్చట్లు అని. సో వాళ్ళకి అనిపించింది వాళ్ళు మాట్లాడారు. కాకపోతే నా వరకు సపోర్ట్ లేకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఎవరూ చెయ్యని వేలో నేను ఫస్ట్ టైం వచ్చాను. అది కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడము అండ్ ఎవరు నన్ను అంచనా వేయకుండా చేయడము ఇలాగనమాట. అంటే ఒక పేదింటి అమ్మాయి నార్మల్ ఫ్యామిలీస్కి వచ్చిన తర్వాత, సో ఇక్కడంతా కూడా నిజం చెప్పాలంటే మా వాళ్ళంతా కొంచెం క్లాస్గా ఉంటారండి. మా మేమంటే విలేజ్ వేరే, సిటీ వేరే కదా. సో ఇక్కడంతా కొంచెం గ్రాండ్గా అండ్ కొంచెం ఏంటి అంటే డీసెంట్‌గా ఉండాలి, అమ్మాయి అంటే ఇంట్లోనే ఉండాలి, కోడలంటే ఇంట్లోనే ఉండాలి అనే ఫ్యామిలీస్ అనమాట మావి. అలాంటి టైంలో నేను పెళ్లి చేసుకోవడమే ఏంటంటే ఒక డిఫరెంట్ వేలో మ్యారేజ్ జరిగింది. స్టోరీ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ అయితే నేను చేసిన వంటలు చూస్తున్నారు కదా, పప్పుచారు చేశానండి. అండ్ దాంతోపాటు ఏంటంటే వెజిటబుల్ రైస్ చేశాను. దాంట్లోకి వెజిటబుల్ రైస్ ఒక్కటిలోకి ఏం బాగుంటుందిలే అని చెప్పేసి టమాటా కర్రీ లాగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి రైతా చేశాను, అంటే పెరుగు చట్నీ చేశాను. అండ్ వైట్ రైస్ వండాను, పెరుగు, ఇంకా నార్మల్ ఇవేనండి చేసింది అయితే. ఇంకా తర్వాత పప్పుచారు చేశానని చెప్పాను కదా, అంటే నార్మల్గా సాంబార్ అవి ప్రిపేర్ చేస్తారు, బట్ సాంబార్లో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, చేస్తాను బట్ ఏమో కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ సాంబార్ అనేది రెగ్యులర్గా తినేదే కదా. పప్పుచారు అయితే నేను చాలా బాగా చేస్తాను, ఆ నమ్మకం నాకుంది. అందుకని చెప్పేసి పప్పుచారు చేద్దాంలే పర్ఫెక్ట్గా అని చెప్పేసి పప్పుచారు చేసేసి అండ్ అప్పడాలు, వడియాలు, తర్వాత వెజిటబుల్ రైస్ చేశాను. ఇంకా మీరు చూసారు కదా, ఆ వంటలన్నీ కూడా ప్రిపేర్ చేశానండి. నిజం చెప్పాలి అంటే ఇవన్నీ కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే ప్రిపేర్ చేశాను. సో ఇంక ఇవ ఇవి వేయిస్తున్నాను అని చూపిస్తున్నాను అనమాట. ఒక్కదాన్నే చేశానండి టకటక. ఈ రీసెంట్ టైమ్స్లో నిజం చెప్పాలి అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడాని నేను వంటలు చాలా తక్కువ చేస్తున్నాను అనమాట. మీకు నా లైఫ్ స్టైల్ చూపిస్తూనే ఉన్నాను కదా, కొంచెం హడావిడిగా అయిపోయింది. అండ్ ఇంతకు ముందున్న యాక్టివ్నెస్ కూడా నాలో లేదు, ఎందుకో తెలీదు. అదే నేను మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాను. బట్ మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాము, తప్పదు కదండి, అన్ని రోజులు మన ఒకలాగా ఉండవని చెప్పేసి. సో అలాగా ఎప్పటికప్పుడు నన్ను నేనే స్ట్రాంగ్ చేసుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటాను. సో తర్వాత స్టోరీ చెప్తానని చెప్పాను కదా, అట్లాగా మాదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యామిలీ అనమాట. అందరికీ డిఫరెంట్గానే ఉంటుందిలేండి, బట్ నేను రావడం రావడం ఏంటంటే ఒక డిఫరెంట్ వేలోకి, ఒక డిఫరెంట్ దారిలోకి అడుగుపెట్టినప్పుడు, అది కూడా ఒక కోడల స్థానంలో, అది కూడా ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ఈ అమ్మాయి ఏం చదువుకుందిలే అనే స్థాయి నుంచి, అండ్ మంచి మంచిగా చదువుకున్న ఫ్యామిలీస్ అనమాట, అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీస్ చుట్టుప్రక్కల అందరూ కూడాని. అలాంటి టైంలో నేను ఈ వేలో రావడము, వన్స్ సక్సెస్ అవ్వడము, సో ఇవన్నీ కూడా తీసుకోలేకపోయారు చాలామంది. అండ్ అలా వీడియోస్ చేయడానికి కూడా అండ్ చూపించడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎట్ ప్రజెంట్ ఏంటి అంటే యూట్యూబ్ అనేది ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒక వ్లాగర్ ఉంటున్నారు, థింగ్ అయిపోయింది ఆ vlogs, యూట్యూబ్, ఇన్స్టా ఇవన్నీ కూడాని.
ఇప్పుడు ఒక కామన్
బట్ అప్పట్లో సోషల్ మీడియా అనేది స్టార్ట్ అవుతుంది. సో అది నాకు మెయిన్ అందరి సపోర్ట్ రాకుండా ఉండడానికి కారణం నేనైతే కాదు, వే అలాంటి వే అనమాట. నేను వచ్చిన సిచ్యువేషన్స్ అలాంటివి.
ఇంకోటి
క్లారిటీగా చెప్పాలి అంటే ఫస్ట్గా వచ్చిన పెద్ద కోడలు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, సెకండ్గా వచ్చిన చిన్న కోడలు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అంటే, ఏదైనా కానీ పండ్లున్న చెట్టుకి కాయ దెబ్బలు అంటారు కదా, రాళ్ళ దెబ్బలు అని చెప్పేసి. ఎవరైనా కానీ ఫస్ట్ వే ఎవరైతే ఏర్పాటు చేస్తారో, ఆ దారిలో ఎవరైతే వస్తారో వాళ్ళకే ఆ ముళ్ళులు కానీ, ఆ దెబ్బలు కానీ, ఆ మాటలు కానీ అన్నీ పడుతూ ఉంటాయి. సో ఆ వేలో నేను అడుగుపెట్టాను కాబట్టి నాకు ఇన్ని సమస్యలు అనమాట. అండ్ మా ఫ్యామిలీస్ కూడా ఏంటంటే అండి, ఇప్పుడు అప్పట్లో ఏదో అనుకున్నారు కానీ ఇప్పుడు తెలిసిపోయింది.
సో ఆ విలువ తెలిసింది కాబట్టి చాలా వరకు సపోర్టివ్గా ఉంటారు. అండ్ వాళ్ళకి అలవాటు లేదు. ఇప్పుడు ఏదో నేను వీడియోస్ చేస్తున్నానని చెప్పేసి వాళ్ళందరినీ పరిగెత్తండి నా వీడియోస్లోకి, ఇప్పుడు relatives వస్తారండి, వాళ్ళకి అసలు అలవాటే లేదు. సో అలాంటి వాళ్ళని నా స్వార్థం కోసం, నా వీడియోస్ కోసం వాళ్ళకి ఇష్టం లేకుండా కంఫర్టబుల్గా లేకుండా వీడియోస్ తీయడం కరెక్టే కాదు కదా. సో నా వరకు, నా కుటుంబం వరకు సురేష్ గారిని చూపిస్తాను అండ్ లౌక్యం చూపిస్తాను. అమ్మా నాన్న ఏం ఫీల్ అవ్వరు, ఎందుకంటే నాకు ఆ ప్రైవసీ వాళ్ళ దగ్గర ఆ చనువు ఉంది కాబట్టి. ఇంకా అత్తయ్య మావయ్య అంటారా ఉంటుంది, కాకపోతే అది కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే. వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అన్నప్పుడు నేను అంత ఇబ్బంది పెట్టాలి అనుకోను. సో అది నా మెంటాలిటీ ఫస్ట్ నుంచి కూడా. నేను అంత మరీ అతుక్కుపోయే క్యారెక్టర్ కాదండి. సో నిదానంగా నెమ్మదిగా ఉండే క్యారెక్టర్ అనమాట నాది. సో అది నా సిచ్యువేషన్ వస్తే పే అంటే అత్తారింటికి వచ్చిన పేదింటి కోడలు అని చెప్పేసి ఒక డిఫరెంట్ ఇది అయిపోయింది నా సిచ్యువేషను. సో దానివల్ల నాకు ఎక్కువగా యూట్యూబ్ నుంచి నా relatives కానీ వాళ్ళు సపోర్ట్ చేయరు. బట్ చాలా వరకు కూడా మెచ్చుకుంటూ ఉంటారు, అసలు ఆ అమ్మాయి ఇంత చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అంత అమాయకంగా ఉండేదాన్ని నేను. మా ఊరు వాళ్ళు కానీ, అంటే నెల్లూరుకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, పలానా అమ్మాయి మా అమ్మాయి అని చెప్పుకోవడానికి కూడాని. సో బాగుంటుంది. ఇప్పుడు ఎవరైనా కానీ Anitha Pathipati అని చెప్తే సురేష్ గారిని కూడా అలాగే పిలుస్తారనమాట. సురేష్ పత్తిపాటి అంటే Anitha Pathipati మీకు తెలుసా అనే వేలో, అంటే అలా గుర్తుపడతారనమాట. పత్తిపాటి అని ఇనిషియల్గా అనిపించింది అంటే పలానా అమ్మాయి కదా అని చెప్పి. ఒకప్పుడు లేండి, ఇప్పుడు కొంచెం ఫేమ్ తగ్గినా కానీ బట్ అది నేను క్రియేట్ చేసుకోగలిగాను.
దాని
దానివల్ల నా వీడియోస్లో ఎక్కువగా relatives కానీ ఫంక్షన్స్ కానీ నాకు అంత కంఫర్ట్ ఉండదు. అండ్ నా వాళ్ళకు కూడా అంత కంఫర్టబుల్గా అనిపించదండి. కొంచెం వాళ్ళకంటూ వాళ్ళు అంటే డీసెంట్ డీసెంట్ అంటున్నానని ఎదుటి వాళ్ళు డీసెంట్ కాదు, vlogs చేసే వాళ్ళు డీసెంట్స్ కాదు అని కాదు. అంటే అప్పట్లో స్టార్టింగ్లో రావడం వల్ల అంత ఇదిగా మెచ్యూర్గా ఎవరు థింక్ చేయలేదు. అండ్ నేను చేస్తున్నా కానీ అదే మాటలు అన్నారనమాట, ఎందుకు ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అంటే. జాబ్ అంటే నేను చదివిన టెన్త్ క్లాస్కి ఏమొస్తుంది అనుకోను, సింపుల్ సింపుల్గా ఇంతకుముందు మనకి వాలంటీర్ జాబ్స్ ఉండేవి. దాని తర్వాత స్కూల్లో టీచర్స్కి కూడా వెళ్ళొచ్చు, ఏదో ప్లే క్లాస్ ఎల్కేజీ యూకేజీ వరకైనా చెప్పుకోగలం కదండి మనకు వచ్చిన నాలుగు ముక్కలకి. సో అలాంటి ఛాన్సెస్ కూడా ఉండే. మా ఫ్రెండ్స్ అలా కూడా చేస్తూ ఉంటే అలా కూడా చెప్పి సజెషన్స్ ఇచ్చారనమాట, ఎందుకు అవన్నీ అని చెప్పి, సోషల్ మీడియా కదా అని. వాళ్ళ విధానంలో వాళ్ళని నేను చెడ్డ వాళ్ళని అన్ను, వాళ్ళ పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాలి. సో అదనమాట జరిగిందైతే. ఇంత స్టోరీ ఉందనమాట. అంటే ఇప్పుడు మీరు అంటారు కదా మీ వీడియోస్ ఎందుకు చూపించరు, ఎవరిని చూపించరు అలా అంటూ ఉంటారు కాబట్టి. సో నా సిచ్యువేషన్ అదండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, చేసుకోలేని వాళ్ళకి నేను ఎప్పటికీ అర్థమయ్యేలాగా చెప్పలేను.
అర్థం
సో అదనమాట. ఇంకా సాయంత్రం అయిపోయిందండి, వచ్చారు తిన్నారు. వాళ్ళు వచ్చేసరికి టూ అయిపోయిందనమాట. తినేసి అండ్ టీ కూడా తాగేసి ఫోర్ థర్టీ అప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారండి. అండ్ ఇంక తర్వాత అయితే ఈవినింగ్ అనమాట. ఇంక పడుకోవడానికి కూడా లేదు కదా, కొంచెం నీరసంగా అనిపించింది. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. దానికి ముందు టూ త్రీ డేస్ కూడా నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉండిందనమాట. సో దానివల్ల ముందే నీరసంగా ఉండింది. కాకపోతే ఇంకా అన్నీ చేసుకున్నాను అనమాట యాక్టివ్గానే. సో ఏదైనా కానీ మన వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పేసి అనుకున్నానండి. కాకపోతే ఏదైనా కానీ మన వల్ల కాదు అనుకునేలాగా కాకుండా మనం చేయగలం అనే ఒక కాన్ఫిడెన్స్ మనకున్నప్పుడు మనం ఏదైనా చేయగలము. సో ఇది నా యూట్యూబ్లో ఎక్కువగా మనుషులు కనిపించకపోవడానికి. అండ్ ఏదైనా కానీ యూట్యూబ్ అనేది నా పర్సనల్ థింగ్ లాగా అండి.
సో వీలైనంత
మా ఫ్యామిలీకి వరకు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, అంటే కనిపించిన వాళ్ళు సపోర్ట్ చేయని వాళ్ళ అంటే కాదండి, బ్యాక్గ్రౌండ్లో కూడా నాకు చాలా వరకు కూడా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సో కాకపోతే వాళ్ళకి కనిపించడం ఇష్టం లేదు నా వల్ల అంతే. ఇంకా పిల్లలకైతే ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ అవి తీసుకొచ్చున్నామండి, వాటిని అయితే ఫ్రై చేసి ఇస్తున్నాను అనమాట. సాయంత్రం అయిపోయింది. అండ్ ఒకవైపు అయితే మిషన్స్ దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. సురేష్ గారు అయితే వేరే కస్టమర్కి ఇంకా బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాలి అంటే ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి తీయడం పనిలో ఉన్నారు.
మా పొట్టినోళ్ళు చూడండి ఫ్రెండ్స్.
ఇంకా లౌక్య పాప కూడా నాకు హెల్ప్ చేస్తుందండి. నేను ఈ పనుల్లో పడి మిషన్ దగ్గరికి వెళ్ళానా, ఇదండి సమస్య మెయిన్గా నాకు వంటలు ఎక్కువగా చేయకపోవడానికి రీజన్. అటు వెళ్తానా, అక్కడ ఒకే ఒక చిన్న పని థ్రెడ్ తెగిపోయింది ఎక్కిచ్చేసి వద్దాం అనుకుంటాను, అదేమవుతుంది అంటే ఒకటికి రెండు సార్లు పోతుంది. సో ఇంకా దాంట్లో ఏంటంటే కొంచెం నిమగ్నం అయిపోతాం కదా, ఏదన్నా కొంచెం ప్రాబ్లం ఉండిందంటే దాన్ని క్లియర్ చేయడానికి మిషన్ గురించి ఆలోచిస్తాం కాబట్టి వేరే థాట్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది. స్టవ్ మీద ఏదైనా ఉంది ఇంకేదైనా చెయ్యాలి అనేది. సో ఇంకా టక్కన అది మర్చిపోవడం, ఇక్కడ మాడిపోవడం అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట చాలా వరకు.
No no no
అందుకని ఏదైనా ఒక పనే చేయాలి అంటారు కదా, అందుకని ఏదైనా కిచెన్లో చేసేటప్పుడు కిచెన్లోనే ఉండాలి.
T shirts లేవా నీకు? నీ టీ షర్ట్స్ ఏవి?
ఓకే.
త్రీ ఉన్నాయి కదా అన్న కొత్తవి.
నన్ను ఒకటి లౌకి వేసుకుంది, ఇంకా టీ షర్ట్స్ నా కాడ లేవు.
నానమ్మ ఇంట్లో ఉన్నాయా? ఈ లౌకి ఆ రుత్విక్ టీ షర్ట్స్ అన్నీ తీసేసుకుంటుంది.
వాణిమా
దొంగలే ఓకే, ఇది ఫ్రీగా ఉంటుందంట రుత్విక్ షర్ట్ వేసుకుంటే.
వాణ్ణి తీసుకోక. అవును,
బొట్టు పెట్టుకునేది లేదా స్నానం చేసి?
పెట్టుకుంటా.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
రుత్విని తెమ్మనమ్మా, పెట్టుకుంటా.
ఏం చేస్తున్నావు చెప్పు లవ్లీ.
స్టోన్స్ పెడతా.
ఎందుకు
మమ్మీకి హెల్ప్ చేస్తుంది.
మమ్మీ నీకు అప్పలు చేస్తున్నాను చెప్పు.
నవ్వలేసావా అప్పుడే?
నేను అప్పలు చేస్తున్నానని లౌక్య నాకు హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్.
నో.
ఎస్
చకోడీలు అప్స్ పెట్టు.
పెట్టు, నువ్వు పెట్టుకున్నావు నాన్న చూడు. చెల్లికి పెట్టు. అబ్బో మా రుత్విక్ ఏ చేత్తో పెట్టాలో కూడా తెలుసు. ఇంక చాలే, లోపల పెట్టేపో. వెరీ గుడ్ లౌకే. చూడండి లౌకే ఎంత బంగారు తల్లి.
ఈ కెచప్ ఎక్కడి నుంచి వచ్చాయి?
ఫ్రిడ్జ్లో నేనే తెచ్చా.
ఇంకా తర్వాత అయితే అన్నీ కూడా సర్ది పెట్టేశానండి. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ ఏవైతే అంట్లు అవన్నీ ఉన్నాయో ఎప్పటికప్పుడు తీసేసి వేరే ట్రబ్లో అయితే వేసేసుకున్నాను అనమాట.
ఇంకా కొంచెం ఈవినింగ్ చేసినవి, టీ పెట్టినవి అలా అంతా ఉండేసరికి ఇంక వాటన్నిటిని కూడా శుభ్రంగా సర్దేసుకుంటున్నాను కిచెన్ అంతా కూడాని. అండ్ ఈరోజు అయితే పాలు ఉన్నాయండి. ఆ పాలు కూడా కాగబెట్టలేదు కొన్ని, అంటే ప్యాకెట్ పాలు తీసుకొచ్చాను. ప్యాకెట్ పాలు కాగబెట్టేసి టీ అవి పెట్టాను. గేదె పాలు ఉంటే కొన్ని అవి పక్కన పెట్టేసాను అనమాట. నేను ఇంకా కాఫీ కూడా తాగలేదు ఈరోజు, టీ తాగేసాను అందరితో కలిసి. ఇంకా అవన్నీ కూడా కొంచెం కాగబెడదామని చెప్పేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఇంక కొన్ని అన్ని అడ్డాలు అవన్నీ ఉండేసరికి వాటన్నింటినీ కూడా నీట్గా అయితే సర్ది పెట్టేస్తున్నాను.
అండ్ ఇందులో ఒక
ఒక విషయం మెచ్చుకోవాలండి, ఏది ఏం జరిగినా కానీ అటువైపు అమ్మ వాళ్ళ తరపున కానీ ఇటువైపు సురేష్ గారి వాళ్ళ తరపున కానీ చిన్న చిన్న మాటలే తప్ప ఎందుకు చేస్తుంది బయట వాళ్ళు క్వశ్చన్ చేసినట్లు రెండు వైపులా కూడా, అంటే అటు మెట్టినింటి వాళ్ళు కానీ ఇటు పుట్టింటి వాళ్ళు కానీ ఎవరు కూడా నన్ను క్వశ్చన్ చేయలేదు. సో దానివల్ల నేను నా జర్నీ అనేది ఎక్కడ కూడా స్టాప్ అవ్వలేదు. ఎవరైనా అనుకున్నా కానీ ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంటుంది కదా, తన భర్త చూస్తున్నాడు కదా, తను చదువుకున్నాడు కదా, సో తను ఏం తప్పు చేయనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు. అండ్ కొన్ని కొన్ని ఫ్యామిలీస్ చెప్పినప్పుడు వాళ్ళు కూడా కొంచెం ఎందుకు ఇలా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మేము ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, నేను సురేష్ గారు ఓకే అని చెప్పేసి వదిలేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకం, సో అది నిలబెట్టుకోగలిగాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అదే రెస్పెక్ట్ నా అత్తారింటి తరపున ఉంటుంది. అండ్ పుట్టింటి తరపున అసలు చెప్పక్కర్లేదులేండి, మనం తప్పు చేసినా కానీ తప్పు చేశాము అనే ఎవరు అనుకోరు కదా కన్న తల్లిదండ్రులు. సో అలాగా వాళ్ళు వాళ్ళది పక్కన పెట్టేస్తే, సో అత్తింటి వాళ్ళు మనల్ని మెచ్చుకొని మన చేసే పనిని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప. సో చిన్న చిన్న మిస్అండర్ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కామన్, కాకపోతే అదే నన్ను వేలెత్తి చూపించడానికి కొంతమందికి ఆయుధంలాగా అయిపోయి ఉంటుంది. బట్ అలాంటివన్నీ నాకు అసలు లెక్కలో కూడా ఉండవండి, ఎందుకంటే ఎన్నో ఎదుర్కొంటేనే మనం ఈరోజు ఈ స్థే ఈ స్టేజ్లో ఉన్నాము.
అది.
అలాంటిది చిన్న చిన్న వాటికి మనం భయపడ్డాం అనుకోండి ఏం చేయలేం. మనం ఏంటనేది మనకు తెలిసినప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా అస్సలే లేదు. అండ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలండి రేపటి నుంచి. ఇంకా శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం పూజ అయితే ఈసారి బాగా చేసుకోవాలనుకుంటున్నా. ఇంట్లోకి వచ్చిన కొత్తలో ఫస్ట్ ఇయర్ శ్రావణ మాసం అయితే భలే చేసుకున్నానండి తృప్తిగా. అంటే గ్రాండ్గా అని కాదు, శుభ్రంగా నేను రెడీ అవ్వడం, దేవుణ్ణి మంచిగా అలంకరించుకోవడం, ప్రసాదం చేయడం ఇలా చేసుకున్నా. దాని తర్వాత నుంచి ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పటి నుంచి హెల్త్ కొంచెం సహకరించక లాస్ట్ ఇయర్ అయితే కొంచెం నార్మల్గానే చేసుకున్నా. ఇది థర్డ్ ఇయర్ అనమాట మన ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఈ ఇయర్ అయితే చాలా బాగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా జరుగుతుందని. క్లీనింగ్ అయితే రేపటి నుంచే స్టార్ట్ చేసేస్తాను. అంటే నాకు కొంచెం ప్రాబ్లం ఉంటే దానివల్ల నేను స్టార్ట్ చేసుకోలేదు. సో మండే నుంచి నాకు ఫ్రీ ఉంటుంది కాబట్టి మండే నుంచి అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసుకొని ఇంకా శుక్రవారం నుంచి పూజలు అయితే చేసేసుకుంటాను అనమాట. Thank you friends, thank you so much, bye, take care. మరొక మంచి బ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ బ్లాగ్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye, take care.